సూర్యాపేట జిల్లా ప్రజావాణి పార్టీ అధ్యక్షుడిగా పట్టణానికి చెందిన శ్రీ దుస్సా చంద్రశేఖర్ ను నియమిస్తూ party founder and national president Lingidi Venkateswarlu అధ్యక్ష నియామక పత్రాన్ని సూర్యాపేటలోని పార్టీ సెంట్రల్ ఆఫీస్ సూర్యాపేటలో అందజేశారు. వీరి నియామకము తక్షణమే అమలులోకి వస్తుందని, ప్రజావాణి పార్టీని జిల్లా వ్యాప్తంగా జిల్లా అధ్యక్షుడు హోదాలో బలోపేతం చేయాలని శ్రీ దుస్సా చంద్రశేఖర్ ను లింగిడి వెంకటేశ్వర్లు కోరారు. రాబోయే స్థానిక సంస్థలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలను ప్రజావాణి పార్టీ చిత్తుగా ఓడిస్తుందని లింగిడి అన్నారు. త్వరలో జిల్లా వ్యాప్తంగా ప్రజావాణి పార్టీ గ్రామ, మండల, పట్టణ కమిటీలను నియమిస్తుందని, ఆశావాహులు వారి వారి సమర్థతను బట్టి పదవులు తీసుకుని పార్టీని అభివృద్ధి చేయాలని లింగిడి తెలిపారు.
అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను ఓడించడానికి ప్రజావాణి పార్టీని సిద్ధం చేయాలని కూడా జిల్లా అధ్యక్షుడు హోదాలో వారు కోరుతున్నారు. మరి ఎవరైనా ఆశావాహులు నీతివంతంగా పారదర్శకమైన పరిపాలన కావాలని కోరుకునే వారందరూ కూడా ప్రజావాణి పార్టీలో చేరి తమ సమర్థతను బట్టి పదవులు తీసుకొని ప్రజావాణి పార్టీ ద్వారా అభివృద్ధిలోనికి రావాలని ఈ సందర్భంగా కోరుతూ మన చంద్రశేఖర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజావాణి పార్టీ అధ్యక్షుడు లింగిడి వెంకటేశ్వర్లు గారికి మరియు మనోహర్ గుప్తా గారికి మరియు తోటి మిత్రులందరికీ నాకు ఈ పదవి కట్టబెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, సారు గాంధీ గారిది, అంబేద్కర్ గారి స్ఫూర్తితో, ఈ నిజాయితీతో ఈ పార్టీని కొనసాగిస్తున్నందుకు వారి ఆ అడుగుజాడలు నడవాలని, నేను కూడా ఈ రోజు నుంచి వారి యొక్క బాధ్యతలను పాల్పంచుకుంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.